నమస్తే. ఈరోజు పద్నాలుగవ రోజు పత్రీజీ సమాధానాల్లో మరింత శక్తివంతమైన ధ్యానం గురించి తెలుసుకుందాం. మనమంతా యేసు ప్రభువులాగా కావాలి, మనమంతా మహమ్మద్ ప్రవక్తలాగా కావాలి, మనమంతా ఒక జొరాస్టర్, ఒక సోక్రటీస్, ఒక బుద్ధుడు లేదా ఒక రమణ మహర్షిలా కావాలి. ఇదెంతో సులువు. మనం చేయవలసినదంతా కేవలం ధ్యానం చేయటమే. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనమంతా మెడిటేషన్ మాస్టర్స్ అయితే జీవితం నిరంతర ఆనందాల వెల్లువలా మారుతుంది. అంతులేని సంతోషాలు సొంతం చేసుకుంటాం. అశాంతి, అస్వస్థతలు అన్నీ తొలగిపోయి అందరిలో ఒకరిగా, అందరికీ ఆలంబనగా ఉంటాము. సకల ప్రాణకోటి పట్ల మైత్రి కలిగి ఉంటాము. మనము ఆనాపానసతి సాధన చేస్తున్నాం కదా. కాయానుపాసన, వేదనానుపాసన, చిత్తానుపసన, ధమ్మానుపసన, విపన్సన, వీటి గురించి కూడా వివరించండి. బుద్ధుడు వాటి గురించి ఏం చెప్పారు? కాయం అంటే భౌతిక శరీరం లేదా ప్రాణమయ కోశం అనుకోవచ్చు. వేదన అంటే భావోద్వేగాలు, చిత్త అంటే మనస్సు, ధమ్మ అంటే ధర్మం, అను అంటే ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా సాక్షిగా, పసన అంటే చూడటం, గ్రహించటం, శ్రద్ధ పెట్టటం. ధ్యానం చేస్తున్నప్పుడు మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని సాక్షిభూతంగా గమనించాలే కానీ అతిగా కానీ అల్పంగా కానీ ప్రతిస్పందించకూడదు. శరీరానికి ఎక్కువ ప్రాధాన్యత అవసరం లేదు. శరీరం గురించి ఆందోళన చెందవద్దు. అదే కాయానోపాసన. ధ్యానంలో కూర్చున్న కాసేపటికి మన అంతరంలో ఏవేవో భావనలు, ఉద్వేగాలు వెల్లువెత్తుతూ ఉంటాయి. వాటిని కేవలం సాక్షిగా గమనించాలే కానీ అందులో మునిగిపోకూడదు. అవి వాటి మానాన అవి వచ్చిపోతాయి. అదే వేదనానుపాసన. ధ్యానం చేయటం మొదలుపెట్టిన తరువాత మన ఆలోచనల్లో ఎంతో మార్పు కనిపిస్తూ ఉంటుంది. వేటిని అతిగా పట్టించుకోకూడదు. మనసులో ఎన్నో విధాలైన మార్పులు, వాటి పర్యవసానాలు మనస్సును అయోమయానికి గురి చేస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటికి అతిగా ప్రతిస్పందించకూడదు. సాక్షి తత్వాన్ని వీడకూడదు. అదే చిత్తానుపాసన.
ధ్యానం మొదలుపెట్టిన వెంటనే హాలాహలం వస్తుంది, చివరాఖరికి అమృతం వస్తుంది. ఈలోగా హాలాహలం గురించి ఆలోచించి విచారించి బాధపడకూడదు. వేటి గురించి అతిగా పట్టించుకోకూడదు. శరీరంలో మార్పులు వస్తాయి, శరీరంలో కదలికలు వస్తాయి, శక్తి ప్రవాహ తీరుతెన్నులు గమనిస్తాం. వేటికి అతిగా ప్రాముఖ్యతనివ్వకూడదు. అదే అనుపాసన అంటే. వి అంటే విశేషమైన, పసన అంటే చూడటం, అంటే మూడవ కంటితో దివ్య దృష్టితో దర్శించటం అని అర్థం. మూడవ నేత్రం తెరుచుకున్నప్పుడు దివ్య చక్షువు ఉత్తేజితమైనప్పుడు ఎంతో ఎరుకతో ఉండాలి. అదే విపంసన. మనం పదాలను సరిగా అర్థం చేసుకుంటేనే వాటి యొక్క భావాన్ని, పరమార్థాన్ని గ్రహించగలం. మొదట సూత్రాలను సిద్ధాంతపరంగా ఆకళింపు చేసుకోవాలి. అప్పుడే సాధనను సమర్థవంతంగా చేస్తూ సత్ఫలితాలను పొందగలరు. అందుకే మనమంతా ఆధ్యాత్మిక జ్ఞానంలో పదాలను సం సాంకేతికంగా సంపూర్ణంగా అవగాహన చేసుకుని తీరాలి. శరీరం మనసులను అధిగమించిన తర్వాత మూడవ కన్నుకు చేరుకుంటాం. ఒకవేళ మీరు శరీరం గురించి ఆలోచించకుండా ఉంటే మనసులోకి చేరుకుంటారు. ఒకవేళ మనసు ఆలోచనలు చేస్తూ ఉంటే మీరు మూడవ కంటి వరకు చేరుకోలేరు. శరీరం మొదటి ఐ, మనసు రెండవ ఐ, ద్విచక్షువు మూడవ ఐ. శరీరానికి కర్మచక్షువులు ఉన్నాయి. మనసుకు మనోచక్షు ఉంది. ఈ మూడవ కన్ను దివ్య చక్షువు, అందుకే అది మూడవ కన్ను అయ్యింది. శరీరం మొదటి కళ్ళను భౌతిక దృష్టిని కలిగి ఉంది. మనసు రెండవ కళ్ళను మనోదృష్టి కలిగి ఉంది. ఆత్మ మూడవ కంటిని దివ్య దృష్టిని కలిగింది. దీన్నే ఆజ్ఞాచక్రం, సుదర్శన చక్రం, గురుస్థానం అని అంటాం. మనం శరీరాన్ని అధిగమించాలంటే దేహానికి అతిగా ప్రాధాన్యత ఇవ్వకూడదు. కనీస అవసరాలే తీరుస్తూ ఉండాలి. మనసును అధిగమించాలి అంటే మనసులోని కోరికలు, ఆలోచనలు అన్నిటికీ తగినంత ప్రాధాన్యత మాత్రమే ఇవ్వాలి. అప్పుడే విపంసన స్థితికి చేరుకుంటాం. ఇక్కడ మన సంపూర్ణ ఏకాగ్రతను కేంద్రీకరించాలి. తద్వారా పూర్వజన్మలు, ఆధ్యాత్మిక సంభవతలు, ఇతర లోకాలు, గురువులు, మార్గదర్శకులను దర్శిస్తాం. అందరూ ఆత్మస్వరూపులే. అందరికీ అద్భుతమైన ద్విచక్షు ఉంది. అయితే ఉత్తేజితం కాలేదు కనుక ఉపయోగించుకోలేరు. అందరికీ రెండు కాళ్ళు ఉన్నాయి. అంత మాత్రం చేత అందరూ ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కుతున్నారా? ఎంతోమంది తమ ఇళ్లలో ఉన్న మెట్లనే ఎక్కలే ఎక్కరు.
అంతటి పనికిమాలిన కాళ్ళను కలిగి ఉన్నారు వాళ్ళు. మరి అదేవిధంగా అందరికీ పరమశివుడికి ఇలానే మూడవ కన్ను ఉంది. కానీ వాళ్ళంతా పరమశివుళ్ళు కాలేరు. ఎంత విచిత్రం, ఎంత హాస్యాస్పదం. రెండు కాళ్ళు ఉన్నాయి, ఎవరెస్ట్ ఎక్కరు. సంకల్పం ఉంటే ఏ కాలైనా ఎవరెస్ట్ ఎక్కగలదు. మరి అదేవిధంగా అందరికీ మూడవ కన్ను ఉంది. ఒకవేళ దాన్ని ఉత్తేజితం చేసుకోవాలనుకుంటే చేసుకోగలరు, వద్దు అనుకుంటే మూర్ఖులుగా ఉండిపోతారు. శరీరంపై శ్రద్ధాశక్తులు, మనసుపై శ్రద్ధాశక్తులు పర్యవసానమే మూడవ కన్ను లేకపోవటం, దివ్య దృష్టి లోపించటం. రేపటి రోజున దివ్య నేత్రం గురించి మరింత వివరించండి అన్న ప్రశ్నకు జవాబు తెలుసుకుందాము. Thank you masters.